శ్రీ గురుభ్యో నమః. భారత గణతంత్ర దినోత్సవము, ఇండియన్ రిపబ్లిక్ డే. గణతంత్ర దినోత్సవము అంటే ఏమిటి? ఒక దేశపు రాజ్యాంగం అమలు ప్రారంభమైన రోజుని ఆ దేశము గణతంత్ర దేశంగా ప్రకటించుకుని జరుపుకునే జాతీయ పండుగ రోజు గణతంత్ర దినోత్సవము. భారత రాజ్యాంగం అమలులోకి వచ్చిన పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు భారతదేశ గణతంత్ర దినోత్సవము. దీనికి పూర్వభాగము ఏమంటే, పంతొమ్మిది వందల నలభై ఆరు నాటికి ఇంగ్లండు ప్రధాని క్లెమెంట్ అట్లీ ముగ్గురు ప్రతినిధుల బృందాన్ని ఇండియా పంపి త్వరలో స్వాతంత్ర్యం పొందబోయే భారతదేశానికి తగిన రాజ్యాంగం రూపొందించుకోవలసినదని మన దేశ నాయకులను కోరారు. పంతొమ్మిది వందల నలభై ఆరు నవంబరులో డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ గారు అధ్యక్షుడుగా, డాక్టర్ అంబేద్కర్ రచనా సంఘం అధ్యక్షుడుగా రాజ్యాంగ పరిషత్తు ఏర్పాటు చేయబడింది. ఈ పరిషత్తు రెండు సంవత్సరముల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు శ్రమించి రాజ్యాంగాన్ని రూపొందించింది. ఈ రాజ్యాంగం పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబరు ఇరవై ఆరున ఆమోదింపబడింది. కానీ పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు నుండి అమలులోకి వచ్చింది. కారణం, సైమన్ కమిషన్ను వ్యతిరేకించిన కాంగ్రెస్ నాయకులు పంతొమ్మిది వందల ముప్పై డిసెంబరులో బొంబాయిలో సమావేశమై పంతొమ్మిది వందల ముప్పై ఒకటి జనవరి ఇరవై ఆరున భారతీయులందరూ స్వాతంత్ర దినోత్సవం జరుపుకోవాలని పిలుపు ఇచ్చారు. దానిని దృష్టిలో పెట్టుకుని పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు నుండి రాజ్యాంగాన్ని అమలులోకి తెచ్చారు. భారతదేశానికి చెందిన మూడు జాతీయ సెలవులు: ఒకటి రిపబ్లిక్ డే జనవరి ఇరవై ఆరు, రెండు ఇండిపెండెన్స్ డే ఆగస్టు పదిహేను, మూడు గాంధీ జయంతి అక్టోబర్ రెండు. భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై, భారత్.